Welcome to Aarush Eduzone. ఎప్పుడు మన ఛానల్లో ఏపీపీఎస్సీ సంబంధించిన పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్స్తో మాత్రమే, క్లాసెస్తో మాత్రమే మన ఛానల్లో ఇప్పటివరకు చేస్తూ వచ్చాం. కాకపోతే ఒక భారీ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోతుంది. కాబట్టి ఆ ఉద్యోగాల గురించి మీకు తెలియాలి అని, ముఖ్యంగా మారుమూల పల్లెటూరు ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కూడా తెలియాలి, ఇంత భారీ నోటిఫికేషన్ మిస్ చేసుకోకూడదని వచ్చే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో దాదాపుగా అరవై ఒక్క వేల ఉద్యోగాలతో ఈ నెల ఇరవై ఏడున ఒక భారీ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది, పోలీస్ కానిస్టేబుల్స్ నోటిఫికేషన్. ఎలాగ మన రాష్ట్రాల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాటికి ప్రిపేర్ అవుతూనే సైమంటేనియస్గా దీనికి కూడా మీరు ప్రిపేర్ అయినట్లయితే ఈ ఉద్యోగం కూడా మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైతే టార్గెట్ కాకి అనేటువంటి మెంటార్షిప్ ప్రోగ్రామ్ తీసుకొచ్చామో అది constable, S I, forest beat officers combined integrated program తీసుకొచ్చామో అందులో కనుక జాయిన్ అయితే మీకు ఈ ఉద్యోగాలు కూడా కవర్ అవుతాయి అన్నమాట. సో మరి ఇదేంటి అంటే SSC GD కానిస్టేబుల్ నోటిఫికేషన్, అతి భారీ నోటిఫికేషన్, దాదాపుగా అరవై ఒక వేల ఉద్యోగాలతో ఎస్ఎస్సి క్యాలెండర్లో ఎస్ఎస్సి క్యాలెండర్లో ఈ నెల ఇరవై ఏడున ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే డిస్క్రిప్షన్లో టార్గెట్ కాకి అనేటువంటి వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. ఆ గ్రూప్లో జాయిన్ అయితే కొత్త బ్యాచ్ మేము స్టార్ట్ చేస్తున్నాం. అన్ని ఉద్యోగాలకు కానిస్టేబుల్, ఎస్ఐ, ఎఫ్బిఓ, అదేవిధంగా ఈ ఉద్యోగాలకు కని సం సరిపోయే విధంగా క్లాసెస్, అదేవిధంగా material, mentorship A to Z అందిస్తాం. Two thousand rupees fee, two years validity. Interest ఉంటే దయచేసి జాయిన్ అవ్వండి, లేదంటే అస్సలు జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ ఫస్ట్ మనకి SSC GD కానిస్టేబుల్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ అనేటువంటిది ఈ నెల ఇరవై ఏడున విడుదల కాబోతుంది. ఒకటి రెండు రోజులు లేట్ అయినా అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఈ నెలాఖరికల్లా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. ఎస్ఎస్సి కానిస్టేబుల్ ఎస్ఎస్సి క్యాలెండర్లో ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ చేయబోతున్నామని వాళ్ళు స్పష్టంగా మెన్షన్ చేశారు, అరవై వేల కంటే ఎక్కువ ఉద్యోగాలతో. కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఒక రెండు రోజులు లేట్ అయినా వస్తుంది. ఇక అంటే ఈ క్యాలెండర్ మనకి స్టేట్ గవర్నమెంట్ క్యాలెండర్ లాంటివి కావన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ అయితే మనకి ఈ నెలలో ఉంది. సో మరి మొత్తం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే అరవై వేల వేకెన్సీస్ ఉన్నాయండి. అరవై వేల కంటే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఈ వేకెన్సీస్కి సంబంధించి సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ ఈ విభాగాలలో మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనమాట ఇది. ఇందులో మేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఎగ్జామ్ కూడా మరీ డిఫికల్ట్ కూడా ఉండదండి. మీరు ప్రీవియస్ పేపర్స్ చూసుకున్నట్లయితే ఒక టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఎగ్జామ్ ఉంటుంది, అంత డిఫికల్ట్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్, మీకు ఏజ్ ఉంటే కనుక ప్రిపేర్ అవ్వండి. ఎస్పెషల్లీ మన కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా జాబ్ వస్తుంది. సరే, మరి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే ఈ నెల ఇరవై ఏడున మనకు అప్లికే నోటిఫికేషన్ రాబోతుంది. సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు కూడా మీరు ఫీజు అయితే పే చేసుకోవచ్చు. అక్టోబర్ ఐదు ఫైనల్గా మీరు అప్లికేషన్ సబ్మిటింగ్ లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు ఎస్ఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకున్నప్పుడు ఈ ఏదైతే మనకు ఈ అప్లికేషన్ పెట్టే ముందు మనకి ఏపీపీఎస్సికి టీఎస్పీఎస్సికి ఓటీఆర్ ఎలా చేయించుకుంటామో అట్లా ఎస్ఎస్సి కూడా ఓటీఆర్ చేయించుకోవాలి. ముందు ఓటీఆర్ చేయించి పెట్టుకుంటే మీరు ఎస్ఎస్సికి సంబంధించి ఏ ఉద్యోగాలకైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవి మన ఉద్యోగాల్లాగా రాజకీయాలతో ముడిపడి ఎలక్షన్స్ టైంలో ఇచ్చి ఎట్లా ఉండవండి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి ఎస్ఎస్సి ఉద్యోగాలు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి వయోపరిమితికి సంబంధించి, లాంగ్వేజ్కి సంబంధించి, ఎగ్జామినేషన్ మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మీడియంకి సంబంధించి. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా తెలుగు మీడియం పెడుతున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ ఏజ్ అనేటువంటిది బార్డర్లో ఉన్న వాళ్ళు, తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ముందు సెంట్రల్ గవర్నమెంట్కి ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత స్టేట్కి వెళ్ళడం అనేటువంటిది ఉత్తమమైన పని అనమాట. సో మరి ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటి అంటే education qualification tenth class pass అయితే చాలు. అది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి కల్లా పాస్ అవ్వాలి. సో ఇంకా చాలా టైం ఉంది, మీరు అవ్వకపోయినా ఒకటి కట్టైనా అవ్వచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయోపరిమితి అనేది ఉండాలండి. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయోపరిమితి. దీనికి ఐదు సంవత్సరాలు యాడ్ చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీలు, బీసీలకు మూడు సంవత్సరాల వయోపరిమితి అనేటువంటిది యాడ్ చేసుకోవచ్చు ఉంటుందన్నమాట. ఇక మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వీళ్ళకి కూడా వయోపరిమితి సడలింపు అయితే ఇస్తారు. ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది అంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఫీజు అనేటువంటిది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మహిళలకి, జనరల్ మహిళలకు కూడా ఫీజు అనేటువంటిది ఉండదు. కేవలం రిమైనింగ్ ఆస్పిరెంట్స్కి మాత్రమే హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది ఫీజు ఇవ్వడం జరుగుతుంది. ఇక పేమెంట్ మెథడ్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే మనకి ఏ విధంగా మీ అందరికీ తెలిసిందే, debit card, credit card, U P I, online payment ఇట్లా అయినా చేయొచ్చు. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే వేరియస్ స్టేజెస్ ఉంటుందండి. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ సెలక్షన్ ఏంటి అంటే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. అరవై ప్రశ్నలు సారీ అరవై నిమిషాల సమయం, ఎనభై ప్రశ్నలు, నూట అరవై మార్కులు. సో ఇది స్టేజ్ వన్. ఇక స్టేజ్ టూ చూసుకుంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుందండి. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి మనకి చూసినట్లయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఫైవ్ కేఎం రన్నింగ్ అనేటువంటిది ఉంటుంది. ఫైవ్ కేఎం రన్నింగ్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు నిమిషాల్లో అబ్బాయిలు పూర్తి చేయాలి ఫైవ్ కేఎం రన్నింగ్. అమ్మాయిలు మాత్రం one point six K M running ఏ మనకి ఎయిట్ అండ్ హాఫ్ మినిట్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. ఈ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ చూసినట్లయితే ఎస్సీ ఓబీసీ, ఎస్సీలు ఓబీసీలకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లు అబ్బాయిలు నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి కంపల్సరీగా. అదే ఎస్టీలు అయితే one sixty two point five ఉన్నా సరిపోతుంది. ఇక జనరల్ అభ్యర్థులు అమ్మాయిలు చూసుకుంటే నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. అమ్మాయిలు చూసుకుంటే నూట ఎస్టీ అమ్మాయిలు చూసుకుంటే నూట యాభై సెంటీమీటర్లు ఉన్న వయో పరి మనకి హైట్ అనేటువంటిది సరిపోతుంది. ఇక చెస్ట్ రిక్వైర్మెంట్ కేవలం అబ్బాయిలకు మాత్రమే ఎనభై సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఉండాలి. బట్ గాలి పీల్చుకున్నప్పుడు ఐదు సెంటీమీటర్లు చెస్ట్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఈలోపు మీరు అంటే చిన్న ఏజ్ ఉన్నవాళ్ళు కాబట్టి చెస్ట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండకపోవచ్చు కొంతమందికి. మరి ఇప్పటి నుంచి డైలీ ఒక టెన్ పుషప్స్ కనుక తీసినట్లయితే ఆటోమేటిక్గా అప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇది ఫిజికల్ రిక్వైర్మెంట్కి సంబంధించి. మెడికల్ ఫోర్త్ స్టేజ్ ఏముంటుంది అంటే మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మీ కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు, ఐ విజన్ పర్ఫెక్ట్ ఉండాలి, నియర్ విజన్ కానీ డిస్టెన్స్ విజన్ కానీ, నాక్ నీస్ కానీ, అదేవిధంగా మనకి పీజియన్ చెస్ట్ కానీ ఇవేమి ఉండకుండా పర్ఫెక్ట్గా ఉంటే మిమ్మల్ని జాబ్లో తీసుకుంటారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే మీకు అందరికీ చెప్పాం already. Eighty M C Qs, eighty questions ఉంటాయి, నూట అరవై మార్కులు, అంటే ఒక ప్రశ్నకి రెండు మార్కులు ఉంటాయి. అదేవిధంగా ఒక ప్రశ్న తప్పు చేస్తే one one by two marks అనేటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయన్నమాట. మరి ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి చూసుకున్నట్లయితే మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. దీంట్లో మనకి analogy, number series, coding, decoding, blood relations ఉంటాయి. ఇక జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్లో history, geography, polity, science and technology, current affairs అనేటువంటి అంశాలు ఉంటాయి. ఇక ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్లో చూసుకుంటే number system, percentage, ratio, proportion, time and distance అనేటువంటి అంశాలు అయితే ఉంటాయి. సో మరి నెక్స్ట్ మనం ఇంగ్లీష్ చూసుకుంటే error spotting, fill in the blanks, synonyms, antonyms అనేది ఉంటాయన్నమాట. ఇది మీకు పేపర్ అయితే ఈ విధంగా ఉంటుంది. టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఉంటుంది. చాలా డిఫికల్ట్గా, అప్లికేషన్ ఓరియంటెడ్గా, స్టేట్మెంట్ ఓరియంటెడ్గా ఇట్లాంటి క్వశ్చన్స్ ఉండే ఛాన్సే లేదు. డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే సాలరీ బెనిఫిట్స్ చూసుకుంటే దాదాపుగా నలభై వేల వరకు చేతికి వస్తుంది. దాంతోపాటుగా డి మనకి డిఆర్ఎస్ అలవెన్స్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, ఆ ట్రావెలింగ్ అలవెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు యాడ్ అవుతాయి అన్నమాట. కాబట్టి చిన్న ఏజ్లో మంచి యూనిఫామ్ వేసుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఏజ్ కనుక ఉంటే కనుక ముందు వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. చాలా ఈజీగా వచ్చేటువంటి అవకాశం ఉంది. పైగా రెగ్యులర్గా టైం టు టైం నోటిఫికేషన్లు కూడా మనకి ఎస్ఎస్సీలో పడతాయి, మనలా కాదనమాట. కాబట్టి ఏజ్ ఉన్నవాళ్ళు SSC GD కానిస్టేబుల్ ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా మా ఆధ్వర్యంలో ప్రిపేర్ అవ్వాలి, మా స్టాఫ్ ఆధ్వర్యంలో ప్రిపేర్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్స్అప్ గ్రూప్లో జాయిన్ అయ్యి టార్గెట్ కాకి అనేటువంటి ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. Thank you.